అసలే గోల్డ్ బాబు వస్తున్నాడు, గోల్డ్ బాబుకి ఇలా ఉంటే అసలు నచ్చదు, మీకు చెప్తున్నాను కదా బీ కేర్ఫుల్గా ఉండండి, వాడికి నచ్చకపోతే మాత్రం పెద్ద అనర్థమే జరుగుతుంది అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఎవరి తాత గోల్డ్ బాబు అని రాహుల్ అనేసరికి గోల్డ్ బాబా అని అంటూ ఉంటాడు. ఇక అలా అనేసరికి వచ్చేసాను అని చెప్పేసి అనేసరికి రాహుల్ అయితే చూసి షాక్ అవుతూ ఉంటాడు. వీడెవడు అని చెప్పేసి షాక్ అవుతూ ఉంటాడు. ఇక కావ్య అయితే భలే ఎంట్రీ ఇచ్చావురా బాబు అని అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక గోల్డ్ బాబా నీకు గోల్డ్ బాబా అని ఎందుకు వచ్చింది అని అనేసరికి దుబాయ్ దుబాయ్లో చాలా ఏళ్ళు ఉండిపోయాను కదా, కోట్లకి పడగెత్తి బంగారము డబ్బు బాగా సంపాదించాను, అందుకే నన్ను గోల్డ్ బాబు అంటారు అని చెప్పేసి అంటూ ఉంటాడు. అలా అనేసరికి రాహుల్ వాళ్ళ లవర్ లవర్ అయితే నవ్వుతూ ఉంటుంది. నిజంగా మీ స్మైల్ సూపర్గా ఉందండి అని చెప్పేసి అనేసరికి ఇక రాహుల్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. అలా చూస్తూ ఉంటాడు. కావ్య కూడా అలా చూస్తూ ఉంటుంది. ప్లాన్ వర్కౌట్ అవుతున్నట్లుగా ఉంది అని చెప్పేసి అయితే అనుకుంటూ నవ్వుకుంటూ ఉంటుంది. మీ స్మైల్, మీ ఎక్స్ప్రెషన్స్, టైమింగ్ అంతా భలే కుదురుతుందండి అని చెప్పేసి అనేసరికి ఇక రాహుల్ వాళ్ళు ఎవరైతే గోల్డ్ బాబుని చూసి మురిసిపోతూ ఉంటుంది. ఇక రాజు అయితే ప్లాన్ బాగా వర్కౌట్ అవుతుంది అనేది మేసం తిప్పుతూ ఉంటాడు. మీ స్మైల్ సూపర్ అండి అని బొగ్గ గిల్లుతూ ఉంటాడు గోల్డ్ బాబు. ఇక రాహుల్ వాళ్ళ ఎవరైతే నవ్వుతూ ఉంటుంది. ఇక రాహుల్ అయితే షాక్ అవుతూ ఉంటాడు వాళ్ళ లవర్ చేస్తున్న పనికి.